Friends, welcome to మన Ratnam competitive channel. So చాలామందికి షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి అయింది ఇప్పుడు. నేను ఈ విషయాన్ని మీరు రెగ్యులర్గా మీరు ఫాలో అయితే చెప్పే ప్రతి విషయం కూడా మీకు పూసకి గుచ్చినట్లుగా, అరటిపండు ఒలిచినట్లుగా అంత స్పష్టంగా అంత క్లియర్గా ఉన్నది ప్రతి విషయం అనండి. సో ఆల్రెడీ తెలంగాణలో రివ్యూ పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. ఓకే, టెట్ మమ్మల్ని మినహాయించండి, ఐదేళ్ల సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళు మినహాయించండి అని ఎప్పుడైతే వేశారో పార్లమెంట్ కూడా తీర్మానం చేసినటువంటి, అంటే గతంలో అంటే అంతకు ముందు మనకి తమిళనాడు తమిళనాడు యొక్క కేసు ప్రభావం వలన NCTE ఇప్పుడు రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్లందరికీ కూడా ఇంచుమించుగా ఇరవై ఐదు లక్షల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఆ తీర్పు అనేది ఎలా ఉంది ఇప్పుడు ఆలోచన కలిగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఏది ఏమి చేసినా కానీ ఖచ్చితంగా కోర్టు కూడా రెండు సంవత్సరాలు వీళ్ళకి గడువు ఇచ్చింది. రెండు సంవత్సరాల్లో మీరు పాస్ అవ్వాల్సిందే, టూ ఇయర్స్. సో ఇప్పుడు టీచర్ల కోసమైనా నేను ఇదే విషయాన్ని నాకు చాలామంది టీచర్లు ఫోన్ చేశారండి, చాలామంది చేశారు. సో ఇప్పటికీ కూడా నా యొక్క టెట్ గ్రూప్లో టెట్ గ్రూప్లో టీచర్లు చక్కగా కొనసాగుతున్నారు. చాలా సంతోషం నిజంగా. ఎందుకంటే వాళ్ళకి నేను మాట ఇచ్చాను, మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని పాస్ చేయాల్సినటువంటి బాధ్యత నాది, మీకు మంచి మార్కులు రావాల్సినటువంటి బాధ్యత నాది. సో అంతలాగా వాళ్ళని ప్రిపేర్ చేసుకుంటా నేను వెళ్తున్నాను ప్రజెంట్. ఎందుకంటే టెట్ వాళ్ళు ఉపాధ్యాయులే, బట్ కాకపోతే ఇక్కడ టెట్ అనేది చాలా ముఖ్యం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నేపథ్యంలో. మరి ఈరోజు NCTE ఏం చెప్పింది? ఖచ్చితంగా ఇక్కడ మినహాయింపు లాంటిది ఏం చేసింది, తిరస్కరించింది. అర్థమైందండి? సో ఖచ్చితంగా ఇప్పుడు ఏం కావాలి, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇంకొక విషయం అండి చాలా కీలకంగా, నేను టైటిల్లో కూడా ఒక విషయం పెట్టా, లక్ష తొంభై వేల మంది. ఇదేదో నేనేదో సరదాగా చెప్పింది కాదు, గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేటానే నేను చెప్తున్నా. మనకి NCTE నిబంధనలు ఏం చెప్తుంది, ఒక ప్రైవేటు స్కూల్లో కానీ ఒక ప్రైవేటు కాలేజీలో కానీ వాళ్ళు టీచ్ చేయాలి అంటే వాళ్ళు టీచ్ చేయాలి అంటే ఖచ్చితంగా టెట్ పాస్ అవ్వాలి. ఇప్పుడు ప్రామాణికమైనటువంటి విద్య అంటే ప్రమాణ స్థాయిలు, ఈ స్టాండర్డ్స్ ఏవైతే ఉంటాయో వీళ్ళు ఫాలో అవ్వకుండా తక్కువకే వస్తున్నారు కదా అని ఆ స్కూల్స్లో, కొన్ని కాన్వెంట్స్లో, కాలేజెస్లో ఇష్టం వచ్చినట్లు వాళ్ళ చేత చెప్పించేస్తున్నారు. దీంతో పిల్లల భవిష్యత్తు అనేది ఎంతగా దిగజారిపోయింది అనడానికి ఈరోజు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి సూచన. ఆల్రెడీ NCTE నిబంధన ఉంది, పాస్ అవ్వాలి.
సో ఇప్పుడు దీనిని ఒకవేళ సో ఈ నిబంధనలు కనుక పాటించకపోతే అవి స్కూల్సే కావచ్చు, కాలేజెసే కావచ్చు, ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా వాడి యొక్క లైసెన్స్ అనేది కూడా రద్దు చేయడం జరగాలి. అది దీనికి సంబంధించి కలెక్టరు, సో DO దీని మీద ఖచ్చితంగా ఒక చొరవ తీసుకుని చేయాలి. ఇది నిజం చాలా ప్రధానమైనటువంటిదండి. దీనివల్ల ఎంతగా స్టాండర్డ్ తగ్గిపోతున్నాయి. సో ప్రభుత్వ పాఠశాలలకు అనేది ఇప్పుడు ప్రామాణికం అనేది పెరుగుతుంది. దీనివల్ల ప్రైవేట్ పాఠశాల యొక్క ప్రాధాన్యత తగ్గించి మనకి సర్కారు బడులకి అనేది పెంచాలి. ఈ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. సో ఇప్పుడు ప్రభుత్వోపాధ్యాయులు ఒక లెక్కగా చూసుకుంటే ఏపీలోనండి ఇంచుమించుగా లెక్కగా చూస్తే ముప్పై ఎనిమిది వేల మంది, తెలంగాణలో కూడా సేమ్, అంటే రెండు రాష్ట్రాల మీద కలిపి సుమారుగా ఎనభై వేలకు పైగాను ప్రభుత్వోపాధ్యాయులు టెట్ పాస్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నేపథ్యంలో టెట్ వీళ్ళకి ఇవ్వాలా లేదా, టెట్లో మార్పులు రావాలా లేదా, చాలా మార్పులు వస్తాయి. అదేనా నేను ఈ విషయాన్ని గతంలోనే చెప్పాను, ఇప్పుడు అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది, సార్ మీరు ముందు నుంచి చెప్పారు ఇదే విషయాన్ని ఇప్పుడు. సో చాలామంది తెలుసుకున్నారు, ఇప్పుడు తెలుసుకున్నారు. సో మిత్రులారా, చాలామంది టెట్లో మంచి స్కోర్ రావాలని, డిఎస్సిలో సాధించాలనుకున్నటువంటి వాళ్ళు, మనం అద్భుతమైనటువంటి టెట్ బ్యాచ్ ఉంది. నీకు తెలుగు రెండు రాష్ట్రంలో ఎవడో ఇవ్వడండి ఇలాంటి క్వాలిటీ క్వాంటిటీ రెండు అభ్యర్థులకు వాళ్ళ వైపున మాట్లాడేది వారి సమస్య గురించి కానీ ఏ విషయాన్ని గురించి అయినా మీకు స్పష్టంగా సుదీర్ఘంగా చెప్పగలిగేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా లేదని మీరు ఆలోచన చేసుకోండి, తప్పేం లేదు కదా. సో నేను అంత పర్ఫెక్ట్గా మీకు సబ్జెక్ట్ని ముందుకు తీసుకుని వెళ్తూ అభ్యర్థులకు సో ప్రతి ఒక్కరిని కూడా చక్కగా చదివిస్తూ ప్రాక్టీస్లు పెడుతున్నా. నాకు ప్రాక్టీస్ కావాలి, నాకు టెక్నికల్ కావాలి, నేను పాస్ అవ్వాలి, ఖచ్చితంగా నేను ఒక డిఎస్సిలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక ఈ నిర్ణయం తీసుకో. లేదండి నేను కోచింగ్లోకి పోతా, ఆడికి పోతా, ఏడుకు పోతా అంటే నువ్వు పో, నేను.